అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
పతివ్రత కోడలు. అనగనగా రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరులో అప్పుడప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. రామారావుతో అతని భార్య సూర్యకాంతం ఇలా అంటుంది.
అప్పుడే సూర్యోదయం కూడా అయిపోయింది. ఇంకా మన కోడలు గారు నిద్ర కూడా లేవలేదు.
పోనీలేవే, కొడుకు కోడలు ఇద్దరు ఉద్యోగం చేసి అర్ధరాత్రి దాటాకింటికొస్తున్నారు. ఎప్పుడు భోజనం చేస్తున్నారో ఎప్పుడు నిద్రపోతున్నారో పాపం.
ఎవడ చేయమన్నారు ఉద్యోగం? హాయి ఇంట్లో పనులన్నీ చేసుకుంటే కాదు, ఏదో డబ్బు సంపాదించేయాలని ఇద్దరు పరుగులు పెడుతున్నారు. మనం ఉన్నంత వరకు సరే, రేపొద్దున్న నాకు ఏదైనా అయితే మీ మాట పక్కన ఉంచండి, వాళ్ళ కోసమైనా సరే వంటకు వాళ్ళు చేసుకోవాలిగా.
అప్పుడు వాళ్లే ఆలోచించుకుంటారులేవే కాంతం.
ఎట్టాగే వెనకేసుకురండి, వాళ్ళు ఇంకా బద్దకస్తులవుతారు, అప్పుడు తెలుసుద్ది మీకు. పోనీ వాడి సంగతి పక్కన పెట్టండి, ఆడపిల్ల పిల్ల అయినా సరే తొందరగా నిద్ర లేకపోతే ఎట్టా? అసలు మా కాలంలో ఆడవాళ్ళు ఎంత పద్ధతిగా ఉండేవాళ్ళం. ఆడవాళ్ళన్నాక పతివ్రతల్లా బ్రతకాలి. ఆ పిల్లేమో నా కొడుకుని పేరు పెట్టి పిలుసుద్ది, ఆడికంటే ముందే తినేసుద్ది. రోజైనా దేవుణ్ణి చూసి చేతులు దండం పెట్టిందా? పోని కనీసం పద్ధతిగా చీరైనా కట్టుకుందా?
ఇంతలోనే చాందిని మోహన్ నిద్రలేచి బయటికొస్తారు. అబ్బా, ఏంటమ్మా పొద్దున్నే నీ గోల
అత్తమ్మ, నిన్న కాస్త ఎక్కువగా పనిచేశాను, అందుకే అలసిపోయాను, తొందరగా నిద్ర లేవలేకపోయాను. ఏమే చాందిని, నీ పద్ధతి నాకు అసలు నచ్చల. ఏదో సొంత ఆడపడుచు కూతురు కదా అని నా పెద్ద కోడలకు నేను చేసుకున్నానే గాని అసలు పతివ్రత లక్షణాలే లేవు నీకు.
అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది సూర్యకాంతం. అమ్మా చాందిని, మీ అత్తయ్య మాటలేం పట్టించుకోబాకమ్మా, పల్లెటూరిది కదా, అట్టగే మాట్లాడుద్దిలే.
లేదులేండి మావయ్య గారు, అత్తయ్య చెప్పినట్లుగా నడుచుకోవాలి. సో నేను నా ఉద్యోగానికి రిజైన్ చేయాలి.
అదేంటి చాందిని అలా అంటావు? ఎంతో కష్టపడి సాధించిన ఉద్యోగం, మమ్మేదో అందని ఉద్యోగం మానేస్తేట్లా? అయినా నువ్వు ఉద్యోగం చెయ్యాలనేది మీ నాన్నగారి కోరిక కదా.
కానీ అత్తయ్యకి నేను ఉద్యోగం చేయడం ఇష్టం లేదు కదా, మా నాన్నగారు నన్ను అర్థం చేసుకుంటారులేండి.
ఇలా చెప్పి మోహన్, చాందిని ఇంకా సూర్యకాంతం చిన్న కొడుకు రాజేష్ కూడా ఆఫీస్కి బయలుదేరతారు. ఇక ఆఫీస్కి చేరుకున్నాక మోహన్, రాజేష్, చాందినిలతో పాటు రాజేష్ గర్ల్ ఫ్రెండ్ అయిన కోమలి కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మని చాలా తక్కువ అంచనా వేస్తూ ఉంటావు కోమలి నువ్వు. మా వదినే చూడు ఎంత పద్ధతిగా ఉంటుంది. అయినా బోల్డన్ని వంకలు పెట్టి మా అమ్మ చీటికి మాటికి ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. అవును కోమలి, చాందిని కాస్త లేటుగా నిద్రలేచినందుకే ఈరోజు మా అమ్మ చాలా పెద్ద క్లాస్ పీకింది. ఇకపై చాందిని ఉద్యోగం కూడా మానేస్తాను అంటుంది. ఇంకా నీ సంగతి అంటావా, పొద్దెక్కి పది గంటలు దాటినా పాచిముఖమైనా నువ్వు కడుక్కో. మా అమ్మతో నువ్వెలా వేగుతావో ఏంటో.
అవన్నీ నాకు వదిలే రాజేష్, నేను చూసుకుంటానుగా. నేను నీకొకటే చెప్దాం అనుకుంటున్నా, అత్తయ్య చాలా కాంప్లికేటెడ్. ఇంట్లో ఉండాలనుకుంటే ఆమెకి నచ్చినట్లే ఉండాలి. ఆమెకి నచ్చాలంటే మనం పాత సినిమాల్లో పతివ్రతల్లా ఉండాలి. చాలా సినిమాలు చూసి నేను నా డైలీ రొటీన్ని ఒకలా ప్లాన్ చేసుకున్నా. నీకు రాజేష్ని పెళ్లి చేసుకునే ఉద్దేశం కనుక ఉంటే ఆ ప్లాన్ నీకు కూడా ఫార్వర్డ్ చేస్తాను, దాన్ని నువ్వు కూడా ఫాలో అయిపో. బాగుందక్క నీ ప్లాను. ఇంతకంటే ఎక్కువ డిసిప్లిన్గా ఉంటే ఏమైనా ప్రాబ్లమా?
ఆ మాత్రం చేస్తే చాలు అని చెప్తుంది వదిన
ఇదంతా సరే కానీ ఉద్యోగమేం మానేయక్కర్లేదక్కా. నువ్వు ఆఫీసుకు కాస్త లాంగ్ లీవ్ పెట్టంతే. అత్తయ్య కోసం నేను మారిపోవడం కాదు, అత్తయ్య మనస్తత్వాన్ని మార్చేస్తాను చూడు.
అంటూ కోమలి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. ఈ పిల్ల మారే ఛాన్సే లేదు, నా జీవితం గోవిందా గోవిందా. కోమలికి అమ్మ గురించి ఎంత చెప్పినా అర్థం కావట్లేదు. పాపం ఎన్ని కష్టాలు పడుతుందో ఏంటో.
మీకు అర్థం కావట్లేదండి, కోమలి అత్తయ్యని మార్చేద్దాం అన్న ప్లాన్తోనే ఉంది. చూద్దాం, తనంత త్వరగా గివప్ ఇవ్వదు. ఒకవేళ కోమలినే గెలిచినట్లయితే అది మనకి మంచిదే కదా.
ఇలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. కాసేపటి తర్వాత, వదిన, అమ్మ ప్రశాంతంగా కనిపిస్తుంది, ఇదే సరైన సమయం, నువ్వెళ్ళి కాస్త కోమలి గురించి మాట్లాడకూడదు
నాకు కాస్త భయంగానే ఉంది రాజేషు, కానీ తప్పదు కదా
అంటూ చాందిని సూర్యకాంతం దగ్గరికి వెళ్తుంది.
అత్తమ్మ కాస్త టీ తాగుతారా? టీ ఏం వద్దులే కోళ్ళ పిల్ల, వీలైతే కాస్త వంట త్వరగా చెయ్యి. త్వరగా భోజనం చేసి నిద్రపోతే రేపు తొందరగా నిద్ర లేగుస్తా. అత్తమ్మ మీరెన్నిసార్లు త్వరగా త్వరగా అంటూ ఉంటే నా కొలిగ్ నా కోమలి గుర్తొస్తుంది. తాను కూడా అంతే, మీలాగే సూర్యోదయానికి ముందే లేస్తుంది. ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుంటది. వాళ్ళమ్మకి అన్ని పనుల్లో సహాయం చేసి వాళ్ళ నాన్నగారితో పాటు గుడికెళ్ళొచ్చి ఆఫీస్కి వస్తుంది. ఈనాటి పిల్లలాగా అసలు జీన్స్ ప్యాంట్లు టీషర్ట్లు వేయనే వేదనుకోండి, ఎంచక్క లంగవోణీలతోనే ఆఫీస్కి వస్తుంది. నిజమా? ఈ కాలంలో కూడా అట్టంటే అమ్మాయిలున్నారా? అవునత్తమ్మా, అసలు అబ్బాయిల వంక చూడనే చూడదు. మొన్న మన రాజేష్ లేడు, ఏదో పని మీద ఆమెతో మాట్లాడాల్సి వస్తే కనీసం తన కళ్ళల్లో కూడా చూడకుండానే సమాధానం చెప్పింది అమ్మాయి. అవునా? వాళ్ళది ఏ కులం ఏంటి? ఇంకే కులం అత్తయ్య, మన కులమే. మా పిన్ని వాళ్ళ తోడికోడలు కూతురు. ఎంతవరకు ఆ పిల్ల గురించి చెప్పలేదేం చాందిని? మన రాజేష్కిచ్చి ఆ పిల్లని పెళ్లి చేస్తానికి బాగుంటది కదా. అవునత్తమ్మా, నాకు అసలు ఈ ఆలోచనే రాలేదేంటి? నీకెందుకు వచ్చింది ఇలాంటి మంచి ఆలోచనలో? పొద్దున్న లేచే వాళ్ళకి వస్తాయి ఇట్లాంటి ఆలోచనలన్నీ, అలాంటి వాళ్ళకే వస్తాయి. సరే మరి అర్జెంటుగా పంతులు గారి దగ్గరికి వెళ్ళి మంచి రోజు చూసుకొని ఆ పిల్లల ఇంట్లో మాట్లాడడానికి వెళ్దాం. ఇంతలోపు నువ్వు ఆ పిల్లల తల్లిదండ్రులతో ఈ విషయం ముందే చెప్పుంచు, ఎట్టగో చుట్టాలంటున్నావుగా. సరే అత్తమ్మ.
అలా సూర్యకాంతం వాళ్ళు కోమలి వాళ్ళ ఇంటికి పెళ్లి చూపులకని వెళ్ళి ఆ సంబంధం ఖాయం చేసుకుంటారు. రాజేష్కి కోమలికి పెళ్లి జరిపిస్తారు. అలా కొత్త కోడలిగా అడుగుపెట్టిన కోమలి సూర్యకాంతం ఇంట్లో చేసే తమాషాలు అంతా ఇంత కాదు. పొద్దు పొద్దున్న మూడు గంటలవుతుంది సమయం. అలారంతో నిద్రలేచింది కోమలి. ఈ మొట్టమొదట సూర్యకాంతం గదికే వెళ్తుంది. దబదబామని తలుపులు బాదుతూ ఉంటుంది.
అత్తయ్యా నిద్ర లేవండి, పొద్దున్న నిద్ర లేవాలి కదా.
కోమలి దెబ్బకి సూర్యకాంతం దంపతులు ఉలిక్కిపడి నిద్రలేస్తారు. ఏం జరగలేదుగా, అందరూ బాగానే ఉన్నారుగా?
అంతా బానే ఉన్నాం మావయ్య. అదేంటి కోమలి, మరెంత పొద్దున్న నిద్ర లేచావు? పుని లేతే లేచావు, ఎందుకు మా గది తలుపులు ఎంత గట్టి కొడుతున్నావు?
అయ్యో అత్తమ్మ, ఈరోజు శనివారం కదా, ఇల్లంతా తడిగుడ్డ పెట్టి శుభ్రం చేసుకోవాలి ఇల్లు, మర్చిపోయారా? అదేదో ఇంకాసేపు తర్వాత వచ్చి నిద్ర లేపొచ్చుగా. ఆ తర్వాత సూర్యోదయం అయిపోతే వామ్మో నా వల్ల కదలేగండి, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి.
అలా కోమలి వాళ్ళ గది శుభ్రం చేసొచ్చాక మళ్ళీ సూర్యకాంత నిద్రలోకి జారుకుంటుంది. ఈసారి కోమలి పూజా పునస్కారాల పేరుతో పెద్ద పెద్దగా అరుస్తూ ఏవేవో శ్లోకాలు చెప్తూ ఉంటుంది.
అబ్బాబ్బాబ్బా, ఈ చిన్న కోళ్ళ దైవభక్తి సంతకెల్లా మనల్ని నిద్రపోనిచ్చినట్టే లేదు.
పోనీలే కాంతం, నీకు తగ్గ కోళ్ళొచ్చిందిలే, అది చాలు. ఇక చేసేదేం లేక సూర్యకాంతం సైలెంట్గా వచ్చి సోఫాలో కూర్చుంటుంది. వెంటనే కోమలి సూర్యకాంతం దగ్గరికి వచ్చి ఇలా అంటుంది.
అదేంటత్తమ్మా, స్నానం చేయకుండా పాచి బట్టలతోనే వచ్చి సోఫాలో కూర్చున్నారు? ఇది ఎంతవరకు సరైన పని చెప్పండి. తొందరగా వెళ్ళి స్నానం చేసుకుని రండి. కోమలే, మరీ ముసలిదానిలాగా మాట్లాడుతున్నావేంటే? అంత పట్టింపు అక్కర్లేదులే అమ్మా. ఆయన ఇంత పొద్దున్నే స్నానం చేస్తే నేను గడ్డగట్టుకుపోను. పద్ధతులంటే పద్ధతులే, వాటిని ఖచ్చితంగా పాటించి తీరాలని మా నాన్నమ్మ చెప్పేది. సర్లే, మీకు చన్నీళ్లతో స్నానం చేయడం ఇబ్బంది అయితే నేను వేడి నీళ్ళు కాచుకొని తీసుకొని వస్తాను.
అలా పొద్దు పొద్దున్నే సూర్యకాంతం చేత స్నానం చేయిస్తుంది కోమలి. కాసేపటికి రామారావు, మోహన్, ఇంకా చాందిని, అలాగే రాజేష్ నిద్రలేచి హాల్లోకి వస్తారు. వాళ్ళని కూడా తిన్నగా స్నానానికి పంపిస్తుంది కోమలి. కాసేపటి తర్వాత, కోమలి కాస్త కాఫీ తీసుకొనిరా, పొద్దున్నే నీ అరుపులతో నిద్రలేపావు, కనీసం కాఫీ కూడా ఇవ్వకుండా స్నానం చేయించావు, తలలో గుర్రాలు పరిగెడుతున్నట్టుగా ఉంది
సరేనండి.
అంటూ రాజేష్ వైపు కాకుండా మరోవైపు చూసి అంటుంది. అదేంటి కోమలి, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వెటో చూసి సరే అంటున్నావు?
అత్తమ్మా, మీరు మీ చిన్న అబ్బాయికి చెప్పలేదా, పెళ్ళైన ఆడోళ్ళు తమ భర్తను నేరుగా చూడకూడదు, అలా చూస్తే అవమానించినట్లు అని? అవునరా, పతివ్రత లక్షణం అంటే అదే.
ఓహో, అదా సంగతి. సర్లే, కాఫీతో పాటు టిఫిన్ కూడా తయారు చేయి కోమలి అని చెప్పి రాజేష్ తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇంతలో ఇంట్లో వాళ్ళందరికీ కోమలి కాఫీ తయారు చేసి ఇస్తుంది. సూర్యకాంతం ఆ కాఫీ తాగాక ఇలా అంటుంది.
నువ్వు కాఫీ బానే చేసావు కోమలి, కానీ ఏదో చిన్న తేడా కొడుతుంది. ఏం లేదత్తమ్మా, మగాళ్ళందరికీ కాఫీ ఇందాకే ఇచ్చేశాను. మన ముగ్గురు ఆడవాళ్ళకి మాత్రం కాఫీలో పాలు కొంచెమే వేశా, నీళ్లు కాస్త ఎక్కువ పోసానులే. ఎందుకంటే ఆడవాళ్ళు మగవారితో సమానంగా తినకూడదు కదా, అందుకని అలా చేశాను. ఏంటో కోమలి, పొద్దున్నే నిద్రలేపి కాఫీ కూడా సరైనది ఇవ్వకపోతే ఎట్లా? కనీసం టిఫిన్ అయినా మంచిగా పెడతావా? తప్పకుండా అత్తమ్మా, కానీ మన భర్తలు ముందుగా తినేస్తే తర్వాత మనం తిందాం. సరిపోయింది, ఒక్కోళ్ళేమో అనావృష్టి, ఇంకొకళ్ళేమో అతివృష్టి. నువ్వు ఆఫీస్కి పోతావు కదా, అప్పుడైనా కాసేపు ప్రశాంతంగా ఉంటాను. అయ్యయ్యో, పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళు పనిచేయకూడదు అత్తమ్మా, ఇంటినే చూసుకోవాలి. అందుకే ఉద్యోగం మానేశా.
అదేంటే, నేను మీ అక్కున్నాగా, నువ్వు ఆఫీస్కెళ్ళు. ఇంట్లో ఉంటే ఇంకా ఏవేవో కొత్త పద్ధతులు చెప్పి నేను ప్రశాంతంగా ఉండనిచ్చేటట్టు లేవు నువ్వు. ఎంతమంది ఉన్నా సరే ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండాలి. సరే అత్తమ్మ, మన వంటలన్నీ కానిచ్చాక ప్రశాంతంగా ఏవైనా కబుర్లు చెప్పుకుందాం. సర్లేవే, మధ్యాహ్నం నేను కొన్ని సీరియల్ చూస్తాను, అవి అయిపోయాక ఏదైనా కబుర్లు చెప్పుకుందాంలే. ఏంటి సీరియల్ చూస్తారా? మా ఇంట్లో అయితే కనీసం ఆడవాళ్ళం ఫ్యాన్ కూడా వేసుకోము, అలా డబ్బుని ఆదా చేస్తాం. ఈ రోజు నుండి మన ఇంట్లో టీవీ శబ్దం వినిపించకూడదు, అది కేవలం మగవారికి మాత్రమే. ఫ్యాన్ కూడా వేసుకోకుండా కిటికీ తలుపులు తెరిచుంచితే చల్లటి గాలి వస్తుంది. ఈ ఇంట్లో నేను మార్చాల్సిన చాలానే ఉన్నాయి
అంటూ కోమలి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. సూర్యకాంతం పరుగు పరుగున చాందిని దగ్గరికి వెళ్తుంది.
వామో, ఏందే చాందిని, మీ పిన్ని కూతురికి మరీ ఇన్ని పట్టింపులా? నన్ను కూడా సతమతం చేసేస్తుంది. చాలా మంచి అమ్మాయి అత్తమ్మా, తనని చూస్తుంటే నేను కూడా తనలా మారిపోవాలనిపిస్తుంది. ఏంటో చాందిని, కనీసం మీ మావయ్య వైపు కూడా నన్ను కన్నెత్తి కూడా చూడనివ్వట్లేదు. తల పక్కకు తిప్పి మాట్లాడాలంటది. కాఫీ కూడా సరిగా తాగనివ్వట్లేదు. ఉండండి అత్తమ్మ, పతివ్రతలన్నాక అలాగే ఉంటారు. కోమలి, నాకు కాస్త ప్రతివ్రత లక్షణాలు ఎలా ఉంటాయి చెప్పరాదు?
అంటూ చాందిని కూడా వంటగదిలోకి వెళ్తుంది. ఆ రోజు సాయంత్రానికి సూర్యకాంతం ముఖం అలసటతో ఉంటుంది. ఇంతలో రామారావు అక్కడికి వస్తాడు. ఏమైంది కాంతం, ఏంటా ముఖం అట్టా ఉంది?
ఏమోనండి, మన చిన్న కోడల పద్ధతులు చూస్తుంటే నేను ఇంకా ఎంత కాలం బ్రతికేటట్లు లేను. ఏవేవో పద్ధతులు చెప్తూ పొద్దున్నే లేపి కనీసం ప్రశాంతం కాఫీ అయినా తాగనివ్వట్లేదు. మీరొచ్చి తినేంతవరకు నన్ను తినివ్వకుండా ఆకలితో మాడిసేస్తుంది. నాకు అంత భయంగా ఉందండి.
ఊరుకోవే, అయినా దొరక్క దొరక్క పురాణ కాలం నాటి పతివ్రత లాంటి కోడలు దొరికింది. దానికి నువ్వు సంతోషించాల్సింది పోయి ఇలా బిక్కమొహం వేసుకుంటావేంటి?
మీకు అంత బాగానే జరుగుతుంది కాబట్టి అట్టగా అంటారులేండి.
అలా ఆ రోజు గడుస్తుంది. ఉదయం మూడు గంటలకి సూర్యకాంతం ఇంటి తలుపులు ఇద్దరు కోడళ్ళు కలిపి కొడుతూ ఉంటారు.
ఇదేం చాందిని, నువ్వు కూడా కోమల్లాగా తయారయ్యావేంటి? అవునత్తమ్మా, కోమలిని చూశాక ఆడవాళ్ళంటే ఇలాగే ఉండాలని నాకు అనిపించింది. ప్రతివ్రత లక్షణాలేవో నేను కూడా పునికి పుచ్చుకుంటే మంచిదని పొద్దున్నే లేచాను. ఇంకెందుకు, మీరిప్పుడే స్నానం చేసిరండి.
ఇలా కోమలితో చాందిని కూడా పతివ్రత లక్షణాలతో సూర్యకాంతం గుండెను దడదడలాడిస్తూ ఉంటుంది. దీంతో భయపడిపోయిన కాంతం తన కోడలతో ఇలా అంటుంది.
కోడల్లో నా మాటనండి, సమాజానికి తగ్గట్టు మనల్ని మనం మార్చుకోవాలి, పరిస్థితులకి అనుగుణంగా నడుచుకోవాలి. ఈ కాలంలో ఎవ్వరుండరు. పక్కింటి శ్యామల వాళ్ళ కోడలు చూడండి, పొద్దెక్కి పది గంటలైనా నిద్ర లేవదు. జీన్సు ప్యాంట్లు టీషర్ట్లు వేసుకుని తిరుగుతూ ఉంటది. అట్టా ఉండాలి మీరు కూడా. ఇక ఇంట్లో పనులు అంటారా, అవన్నీ నేను చూసుకుంటాను. దయచేసి మీరు ఆఫీసులకి వెళ్ళండమ్మా. డబ్బులు పొదుపు చేయడమే కాదు, సంపాదించడం కూడా తెలుసుకోవాలి.
అలా కోమలి వచ్చిన కొద్ది రోజులకే సూర్యకాంతం ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. కోమలి, చాందిని హాయిగా ఉద్యోగం చేసుకుంటారు. అలా ఆ పతివ్రత కోడలు ఆ ఇంటిని తీర్చిదిద్దుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
అనగనగా రామారావు సూర్యకాంతం దంపతులు రామాపురం అనే ఒక చిన్న ఊళ్ళో వీళ్ళు నివసిస్తూ ఉంటారు. వారికి ముగ్గురు కొడుకులు. పెద్దవాడు మోహన్ పదవ తరగతి చదువుతూ ఉంటాడు. రెండోవాడు రాజేష్, మూడోవాడు సురేష్, ఇద్దరు కవల పిల్లలు. వారు ఐదో తరగతి చదువుతూ ఉంటారు. ఒకనాడు రామారావు సూర్యకాంతంతో ఇలా అంటాడు. వసే కాంతం, ఈ రోజు నన్ను పనిలో నుంచి తీసేశారే.
అయ్యో, అలా జరిగిందా? ఎందుకండి, మీ వల్ల తప్పేమైనా జరిగిందా?
నా వల్ల తప్పు జరగటం కాదు, మా యజమానికి వ్యాపారంలో నష్టం వచ్చింది. మరి అలాంటప్పుడు ఆయన మాకు కూలీలు ఎలా ఇవ్వగలరు? ఎవరో ఆయనకు తెలిసిన వాళ్ళని కొంతమందిని పనిలో ఉంచుకొని మమ్మల్ని అందరినీ పనిలో నుంచి తీసేశారు.
అవునా, పోనీలేండి, ఇంకెక్కడైనా పని ఎత్తుకుందరు గాని.
సరే, నువ్వన్నట్టు ఇంకెక్కడైనా పని వెతుక్కుంటాను. కానీ వాడు కూడా నన్ను పనిలో నుంచి తీసేయడని ఎలాంటి హామీ ఉంది? అంతేకాదు, ఎవరి కిందైనా పనిచేస్తే కేవలం మనకు కూలీ డబ్బులు మాత్రమే వస్తాయి. అదే మనం ఒక వ్యాపారాన్ని మొదలు పెడితే మన చేతుల నిండా డబ్బులు సంపాదించడమే కాకుండా మరో ఇద్దరు ముగ్గురికి జీతాలు ఇచ్చే స్థాయికి ఎదగలుగుతాం.
ఆ మాట నిజమే అనుకోండి, కానీ ఇప్పటికిప్పుడు మనం ఏ వ్యాపారం పెడతాం? అయినా పెట్టుబడికి డబ్బే లేకుండా వ్యాపారం ఎట్ట పెడతాం?
అలా కాదు కాంతం, మనకి ముగ్గురు పిల్లలున్నారు. వారికి నేనంటూ ఏదైనా ఒక ఆస్తిని ఇద్దాం అనుకుంటున్నాను. అందుకే వ్యాపారం పెడదాం అనుకుంటున్నాను. పెట్టుబడి కోసం అప్పులు చేస్తే తిరిగి నష్టాల బారిన పడే అవకాశం ఉంది. అదే నీ పుట్టింటి వాళ్ళిచ్చిన బంగారాన్ని కాస్త నాకిస్తే దాన్నమ్మి వాటితో వ్యాపారం మొదలు పెడతాను. ఆ తర్వాత లాభాలు రాగానే నీకు బోలెడంత బంగారం చేయిస్తాను
ఓహో, అట్టా అంటారా? అయితే సరే, మీ ఆనందమే నా ఆనందం. మీకంటే నాకేది ఎక్కువ కాదు. ఇదిగోండి మా పుట్టింటాళ్ళు ఇచ్చిన బంగారం. దీంతో మీకు నచ్చిన వ్యాపారాన్ని మొదలు పెట్టండి.
అంటూ సూర్యకాంతం తన దగ్గరున్న బంగారమంతా తీసి తన భర్తకిస్తుంది. తాలిబొట్టు మాత్రమే మెళ్ళో ఉంచుకుంటుంది. నన్ను అర్థం చేసుకుని నా వ్యాపారానికి సహకరిస్తున్నావు చూడు, నువ్వు ఆదర్శవంతమైన భార్యవి. చూస్తా ఉండు, మన వ్యాపారంలో లాభాలు రాగానే ఇంతకు పదింతల బంగారం కొని నీ మెల్లో వేస్తాను. ఇలా అనుకుంటూ వెళ్ళి ఆ బంగారాన్ని నమ్మి డబ్బు తీసుకొచ్చిన రామారావు బట్టల వ్యాపారాన్ని మొదలు పెడతాడు. అతను అనుకున్నట్లుగానే ఆ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందుతుంది.
మీరు అనుకున్నట్లుగానే విజయాన్ని సాధించారండి. బోలెడంత లాభం కూడా వచ్చింది. ఇంత డబ్బు నేను కల్లారా చూస్తానని ఎప్పుడు అనుకోవాలా. సరే, మరి డబ్బుతో నేను బంగారం కొనుక్కోనా?
తప్పకుండా బంగారం కొనుక్కుందులే కాంతం, కానీ నా మాట విను. ఇంకా మనం వ్యాపారం మొదలుపెట్టే స్థాయిలోనే ఉన్నాం. ఇప్పుడే డబ్బును ఖర్చు చేసే కంటే దీన్నే తెలివిగా ఉపయోగించుకొని వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేయటం మంచిదనుకుంటున్నాను.
మీరు చెప్పింది ముమ్మాటికి నిజమండి. నాకు అసలు రాలేదు ఆలోచన. బంగారం తర్వాత కొనుక్కుందాం. హాయిగా మంచి దుకాణాన్ని అద్దెకు తీసుకుందామండి.
అలానే ఒక దుకాణాన్ని అద్దెకి తీసుకుని తమ వ్యాపారాన్ని కొనసాగిస్తారు. ఇప్పుడు కూడా మంచి లాభాలని ఆర్జిస్తూ ఉంటాడు రామారావు. అక్కడితో తన అత్యాశ తీరక ప్రతి నెలా అద్దె కట్టే బాధ లేకుండా తనకొచ్చే లాభంతో ఆ దుకాణాన్ని కొనుక్కొని తన సొంతం చేసుకుంటాడు. కొద్ది రోజుల్లోనే రామారావు ధనవంతుడిగా మారిపోతాడు. అలా ధనవంతుడిగా మారిన రామారావు అనేక వ్యసనాలకు బానిసగా మారిపోతాడు. ఒకనాడు అతిగా తాగేసొచ్చిన రామారావు, ఒసే కాంతం, ఎక్కడ చచ్చావే, బయటికి రా.
ఏంటండి తాగొచ్చారా? ఆయన ఎందుకు అట్ట అరుస్తున్నారు? పిల్లలింటే బాధపడతారు.
నువ్వు నీ పిల్లలు బాధపడితే నాకేంటే? సరేగాని నీ మెల్లో ఉన్న మంగళసూత్రాన్ని ఇట్టయివు.
ఏం మాట్లాడుతున్నారండి? మంగళసూత్రాన్ని తీసేయడం ఏంటి?
నీ బంగారం నాకు బాగా కలిసొచ్చిందే, కానీ నేను సంపాదించిన డబ్బు నాకు జూదంలో కలిసి రావటం లేదు. అదే నీ మంగళసూత్రాన్ని తీసుకెళ్లి జూదమాడితే ఖచ్చితంగా గెలిచి అందులో కూడా బోలెడంత డబ్బు గడించగలను.
ఏంటి జూదం ఆడుతున్నారా? మీకు మతి ఏమైనా పోయిందా? అయినా మీరేంటి జూదం ఆడడం ఏంటి? ఉన్న బంగారాన్నంతా లాక్కున్నారు. ఎప్పుడు అడిగినా ఇదిగో కొంటాను అదిగో కొంటాను అంటున్నారు. ఈరోజు ఏకంగా నా మంగళసూత్రానికి ఎసరు పెడుతున్నారే. మరి అదిగా ఇంట్లో కూర్చోండి. అసలు నిండుగా తాగున్నారు. ఇలాంటి సమయంలో తిరగడం మంచిది కాదు.
సూర్యకాంతం ఇలా చెప్పేసరికి రామారావుకి కోపం వచ్చి భార్యను కొట్టడం ప్రారంభిస్తాడు.
దయచేసి కొట్టకండి, వద్దండి, కొట్టకండి.
సూర్యకాంతం అలా అరిచేసరికి ముగ్గురు పిల్లలు బయటకొస్తారు. నాన్నా, అమ్మని ఎందుకు కొడుతున్నావు? కొట్టడం కాదురా, చంపెయ్యాలి. నేను కట్టిన మంగళసూత్రాన్ని నాకివ్వవే అంటే ఇవ్వటంలా. మర్యాదగా మంగళసూత్రాన్ని ఇస్తావా, చంపేయమంటావా?
చచ్చినా సరే నా మంగళసూత్రాన్ని నేను తీయను.
అయితే చచ్చిపో అంటూ రామారావు సూర్యకాంతం తల మీద ఒక దెబ్బ వేస్తాడు. సూర్యకాంతం తల నుండి రక్తం కారుతూ ఉంటుంది. ఆమె స్పృహ తప్పి పడిపోగానే భయపడ్డ రామారావు అక్కడి నుంచి పారిపోతాడు. అమ్మా, నువ్వు కంగారు పడకు, ముందు ఆసుపత్రికి వెళ్దాం పదా. రాజేష్, సురేష్, నీకేం భయం లేదు, ఇంట్లో ఉండండి. అమ్మ, నేను ఆసుపత్రికి తీసుకెళ్ళొస్తాను అంటూ మోహన్ తన తల్లిని ఆసుపత్రికి తీసుకుని వెళ్తాడు. రాజేష్, అమ్మకేమైంది? నాన్న గట్టిగా కొట్టాడు కదా, దెబ్బ తగులుంటుంది. అసలు నాన్న ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఏమోరా, నాకు మాత్రం ఏం తెలుసు, నేను కూడా నీలాగే చూస్తున్నాను కదా. అసలు నాన్న అమ్మని ఎందుకు కొట్టాడు? అలా అయోమయంలో పడ్డ పిల్లలు బిక్కుబిక్కుమంటూ ఉంటారు. మోహన్, సూర్యకాంతం కాసేపటికి ఇంటికి తిరిగొస్తారు. ఆ రోజు రాత్రి ఆ కుటుంబంలో ఎవ్వరూ నిద్రపోలేదు. ఆ మరునాటి ఉదయం ఎవరో ఇంటి తలుపులు గట్టిగా కొడుతూ ఉంటారు. ఏంటమ్మా ఇంత పొద్దున్నే ఎవరో అంత గట్టిగా తలుపులు కొడుతున్నారు? నాకెందుకో చాలా భయంగా ఉంది.
ఓరే నాన్న, భయపడబాక, మీ నాన్న వచ్చినట్టున్నాడు, ఎల్లి తలుపులు తీరా.
సూర్యకాంతం అలా చెప్పేసరికి మోహన్ వెళ్ళి తలుపులు తెరిచి చూస్తాడు. తీరా చూస్తే ఊరి జనమంతా తమ ఇంటి ముందుంటారు.
ఏంటంతా ఇలా వచ్చారు? మరి రామా, నిన్న మీ నాన్న పీకల దాకా తాగి జూదమాడాడు. తన దగ్గరున్న డబ్బు, బంగారం, ఆస్తులు అన్నీ జూదంలో ఓడిపోయాడు. చివరికి దుకాణం కూడా వదల్లేదు. అంతా ఓడిపోయాక తిరిగి మమ్మల్నే కొట్టడానికి ప్రయత్నించాడు. మేము గట్టిగా గదమాయించేసరికి ఇంటికి పరిగెత్తాడు. అసలెక్కడున్నాడు వాడు? మా డబ్బులు మాకివ్వండి. ఆ మాటలు విన్న కాంతం పరుగు పరుగున బయటకొస్తుంది.
అన్నా, దయచేసి నన్ను క్షమించండి. ఆయన తాగిన మత్తులో ఉండడం వలన మిమ్మల్ని కొట్టుంటాడు. ఆయన చెడు మనిషి ఏం కాదన్నా.
అయ్యో, చూస్తుంటే నిన్ను కూడా కొట్టినట్టున్నాడుగా. అసలు వాడెక్కడున్నాడమ్మా? ఏమో, నిన్న మా అమ్మ బుర్ర బద్దలు కొట్టి బయటికెళ్ళిపోయాడు. ఛ, వాడికి ఈరోజు బుద్ధి చెప్దాం అనుకున్నా, కానీ వాడే తప్పించుకున్నాడు. మాకు రావాల్సిన డబ్బంతా ఇవ్వాలి. మీ దగ్గరే ఉన్నదంతా మాకిచ్చేయండి. ఏ ఇల్లు దుకాణం అన్నీ ఇక్కడి నుంచి మా సొంతం.
అన్నా ఆలోచించండి అన్న, ముగ్గురు పిల్లలతో ఉన్నా మీరున్నదంతా ఊర్చుకుని వెళ్ళిపోతే ఎట్ట బతుకుతామన్నా మేము?
అదంతా మాకు తెలీదు. మర్యాదగా ఉన్న పలంగా బయటికెళ్ళండి. మీ ఇంట్లో ఉన్నదంతా ఇక మాదే. అలా నిర్దాక్షిణ్యంగా ఊరివారు రామారావు ఆస్తులన్నీ జప్తు చేసుకుని సూర్యకాంతాన్ని ఆమె ముగ్గురు కొడుకుల్ని రోడ్డుపైకి లాగేస్తారు. సూర్యకాంతంతో పాటు ఆమె ముగ్గురు కొడుకులు ఎంతగానో బాధపడతారు. అమ్మా, నువ్వేం బాధపడకు, నేనున్నానుగా. నేనిప్పుడు చదువు మానేసి ఏదైనా పనిలో చేరతానమ్మా. నిన్ను తమ్ముళ్ళని బాగా పెంచుతాను అని చెప్పి మోహన్ కట్టెలు కొట్టే పనిలో చేరతాడు. ప్రతిరోజు కొంత కూలీని సంపాదించి తన తల్లిని తమ్ముళ్ళని పెంచుతూ ఉంటాడు. ప్రైవేటుగా చదువుకుంటూ తన తమ్ముళ్ళని బాగా చదివిస్తాడు. చూస్తూ ఉండ కొన్నేళ్లకి పిల్లలు పెరిగి పెద్దవాళ్ళవుతారు.
నాన్న మోహను, ఇన్నాళ్ళు నీ కష్టంతో ఇంటి నడిపించావు. నీ చదువును పక్కన పెట్టి నిస్వార్థంగా పనిచేసావు. ఏదో నీకు సహాయంగా ఉంటుందని బట్టలు కుట్టే దుకాణంలో పనిలో చేరా. అలా ఆ పని నాకు కాస్త డబ్బుతో పాటు బోల్డన్ని అనుబంధాలను ఇచ్చింది. నాకు పనిచ్చిన లక్ష్మి అత్త కూతురు చాందిని చాలా మంచి పిల్ల. లక్ష్మి అత్తోళ్ళు అలా ఒక్కగానొక కూతుర్ని నీలాంటి మంచోడికిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నారంట.
అప్పుడే నాకు పెళ్ళేంటమ్మా, ఇంకా తమ్ముళ్ళిద్దరు చదువుకుంటున్నారుగా. మా చదువుకి నీ పెళ్లికి సంబంధం ఏంటన్నయ్యా? చాందిని వదిన చాలా మంచిది. ఇప్పుడు కనుక తనని వద్దనుకున్నావంటే చాలా బాధపడతావు, జాగ్రత్త అన్నయ్యా. అయినా నీకు కూడా చిన్నప్పటి నుంచి చాందిని వదినంటే ఇష్టమని మాకు కూడా తెలుసులే.
నా మాట విని చాందిని పెళ్లి చేసుకోరా.
అలా సూర్యకాంతం గట్టిగా చెప్పటంతో మోహన్కి చాందినికి ఘనంగా పెళ్లి జరుగుతుంది. చాందిని అనుకున్నట్టుగానే చాలా మంచి పిల్ల. సూర్యకాంతాన్ని తల్లిలా చూసుకుంటుంది. రాజేష్ సురేష్లని పిల్లల్లా చూసుకుంటుంది. ఇలా కొన్నేళ్లు గడుస్తాయి. ఒకనాడు రాజేష్, అన్నయ్య నాకు క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం వచ్చింది. నాకు కూడా ఉద్యోగం వచ్చేసింది అన్నయ్య. చాలా సంతోషంగా ఉందిరా. పదండి వెళ్ళి అమ్మకి వదినికి ఈ విషయాన్ని చెప్దాం. ఆగన్నయ్య, అప్పుడే అయిపోలేదు. మేం కూడా ఉద్యోగం వచ్చిందన్న సంతోషంలో కాసేపున్నాం. ఇంతలో మా కంపెనీ వాళ్ళు సర్టిఫికేట్లు తీసుకురమ్మన్నారు. ఈ ఏడాది మేం ఫీజు కట్టలేదు కదా, అందుకే మా సర్టిఫికేట్లు ఇవ్వటంలో జాప్యం జరిగింది. కనుక సర్టిఫికేట్లు ఉన్నవారినే కంపెనీ వాళ్ళు ఉద్యోగంలోకి తీసుకున్నారు. అవునన్నయ్య, అలా చేతికందిన మా ఉద్యోగం చేజారిపోయింది.
అయ్యో, అలా జరిగిందా? మా యజమాని నా ఆరు నెలల జీతం ఇవ్వకుండా ఆపేశాడ్రా. ఆ డబ్బులే గనుక ఇచ్చినట్లయితే ఈరోజు ఈ పరిస్థితి మనకు వచ్చిండేది కాదు. ఆగండి, ఇప్పుడే వెళ్ళి ఎక్కడైనా అప్పు తెచ్చి మీ ఫీజు కడతాను. అయినా అన్నయ్య, జరగాల్సిన అన్యాయం ఎప్పుడో జరిగిపోయింది అన్నయ్య. అయినా మా ఫీజు కోసం నువ్వు అప్పుల పాలు ఇప్పుడు కావద్దు. అవునన్నయ్య, కానీ నువ్వు తిట్టనంటే ఒక విషయం చెప్తాను. ఎలాగైనా గొడవపడి మీ యజమాని దగ్గర నీ ఆరు నెలల జీతం తీసుకురా. ఎలాగూ నువ్వు చెక్కతో bommalu తయారు చేయగలవు. నేను రాజేష్ చిన్నప్పటి నుంచి అమ్మ బ్యాగులు తయారు చేస్తూ ఉంటే చూసేవాళ్ళం కదా. కనుక అమ్మకి విశ్రాంతినిచ్చి మేం వాటిని తయారు చేస్తాం. మన ముగ్గురం కలిపి చేతి వృత్తుల వ్యాపారం పెడితే బాగుంటుందనుకుంటున్నానన్నయ్య. వీళ్ళంతా ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి చాందిని, కోమలి, నయని వస్తారు.
నేను పేపర్ పువ్వులను తయారు చేస్తాను. నేను వీటన్నిటిని మార్కెటింగ్ చేస్తాను. నాకు కూడా వీటిని ప్యాక్ చేసి బిల్ చేసే పని ఏదైనా ఉంటే ఇవ్వండి.
చాందిని, వీళ్ళిద్దరు ఎవరు?
వీళ్ళు నాకైతే కాబోయే తోటికోడళ్ళు. వాళ్ళకేమవుతారో వాళ్ళని అడగండి మరి.
అన్నయ్య, మాలాగే వీళ్ళిద్దరు కూడా కవల పిల్లలు. నేను కోమలిని ప్రేమిస్తున్నాను, సురేష్ నయనిని ప్రేమిస్తున్నాడు. వాళ్ళిద్దరూ అనాథలన్నయ్య. ఉద్యోగం వచ్చాక మీతో ఈ విషయాన్ని చెప్పి మేం పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. కానీ ఉద్యోగం ఇలా చేజారిపోయింది. పోనీలేండి, ఉద్యోగం లేకపోతేనే మనకంటూ మనం ఒక కొత్త వ్యాపారాన్ని ప్రారంభిద్దాం. ముందు వెళ్ళి ఈ విషయాన్ని మనం అమ్మతో చెప్దాం. తర్వాత నేను నా యజమాని దగ్గరికి వెళ్ళి మనకు రావాల్సిన డబ్బులు వసూలు చేస్తాను. అలా సూర్యకాంతం ముగ్గురు కొడుకులు కలిసి వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. రాజేష్ ఇంకా సురేష్ కూడా పెళ్లి చేసుకుంటారు. సూర్యకాంతం కొడుకులతో పాటు కోడళ్ళు కూడా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఈ నెల మనమంతా చాలా బాగా కష్టపడ్డాం. మొత్తంగా యాభై వేలకు పైనే లాభం సంపాదించాం. ఇలాగే ప్రతి నెలా కష్టపడితే మనం సొంతంగా ఒక దుకాణాన్ని కొనుక్కోగలుగుతాం.
ఇన్స్టాగ్రామ్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మన బిజినెస్కి మంచి గిరాకీ ఉంది. మనమే ఒక ఈ కామర్స్ వెబ్సైట్ని కూడా లాంచ్ చేయగలిగితే ఇంకా ఎక్కువ లాభాన్ని సంపాదించుకోవచ్చు. పైగా దూరంగా ఉండే కస్టమర్స్కి మన ప్రొడక్ట్ అందేలా చేయొచ్చు.
అలా రకరకాల ప్రణాళికలు రచిస్తూ సూర్యకాంతం ముగ్గురు కొడుకులు తమ వ్యాపారాన్ని ఎంతగానో అభివృద్ధి చేస్తారు. రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థాయికి ఎదుగుతారు. పేపర్లలోనూ టీవీలలోనూ వీరి ఇంటర్వ్యూలు అందరి మనసుల్ని కదిలిస్తాయి. ఒకనాడు, పిల్లలు, కాంతం ఎలా ఉన్నారు?
ఏవండి, ఎక్కడికి వెళ్ళారండి ఇన్నాళ్ళు? ఎట్టా బతికారు?
ఇప్పుడెందుకొచ్చారు? మమ్మల్ని వదిలేసి తాగుళ్ళకి తందనాలకి బానిసైపోయి ఉంటారు కదా. తండ్రి అనే బాధ్యతని పక్కన పెట్టేసి మమ్మల్ని గాలికి వదిలేశారు. ఇప్పుడు మా పరిస్థితి బాగుండేసరికి మమ్మల్ని చేరుకున్నారు. మిమ్మల్ని మళ్ళీ ఇంట్లోపలికి రాణిస్తామని ఎలా అనుకుంటున్నారు? నువ్వమ్మ తలని బద్దలు కొట్టడం నాకింకా గుర్తుంది నాన్న. ఆ రోజు అమ్మకి ఏదైనా జరుగుంటే మా పరిస్థితి ఏంటి? ముందిక్కడి నుంచి వెళ్ళండి.
తప్పు, అలా మాట్లాడతారేంట్రా? ఎంత నాయన మీ నాన్నగారు.
వాళ్ళ కోపం న్యాయమైందే కాంతం. ఎదుగుతున్న పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయాను. డబ్బు కనిపించేసరికి అహంకారం పెరిగి తప్పుడు దారులెన్నో దొక్కాను. నిన్ను కూడా చాలా బాధ పెట్టాను. దయచేసి నన్ను క్షమించు కాంతం. పిల్లలు, నేనక్కడికి వెళ్ళిపోలేదు. ఆస్తంతా పోయిన తర్వాత ఏం చెయ్యాలో తెలియక ఎక్కువగా తాగేశాను. ఆ తాగిన మత్తులో ఎలా ప్రవర్తించాలో నాకు తెలియలా. ఎప్పుడైతే కాంతం రక్తాన్ని కల్లార చూశానో అక్కడి నుంచి పారిపోయి ఊరి చివర చెట్టు కింద కూర్చుని ఏడుస్తున్నాను. అప్పుడే చాందిని వాళ్ళ నాన్న రాము వచ్చాడు నా దగ్గరికి. జరిగిందంతా చెప్పేసరికి నాకు చివాట్లు పెట్టాడు. పక్కూర్లో ఉండే ఫ్యాక్టరీలో చిన్న పనిచ్చాడు. అది చేసుకుంటూ నా పొట్ట నింపుకున్నాను. అప్పుడప్పుడు వచ్చి మీరెలా ఉన్నారో చూసి వెళ్ళేవాణ్ణి. కాని మీ ముందుకొచ్చే ధైర్యం చేయలేకపోయాను. మిమ్మల్ని మీ అమ్మని బాగా చూసుకోమని రాము లక్ష్మి దంపతులకి మిమ్మల్ని అప్పగించాను. ఏదో చిన్న పని ఇస్తున్నట్టుగా ఇచ్చి లక్ష్మి మీకు డబ్బులు ఇచ్చేలా నేనే చేశాను. ఎప్పుడైతే టీవీల్లో వచ్చిన ఇంటర్వ్యూలో కాంతం నా పేరు చెప్పి ఏడ్చిందో అప్పుడే నన్ను మీరింకా గుర్తుపెట్టుకున్నారని అర్థమై ఇలా మీ ముందుకొచ్చాను. రామారావు చెప్పిందంతా విని అందరూ కన్నీళ్లు పెట్టుకుంటారు. అతన్ని మళ్లీ తమ కుటుంబంలోనికి ఆహ్వానిస్తారు. ఇక ఆ కుటుంబం అంతా కలిసి కష్టపడుతూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.